పంచదార తీయగా ఉందని ఎక్కువగా తినడం ఆరోగ్యానికి హానికరం. అలాగే మనుషుల మాటలు తీయగా ఉన్నాయని నీ బలం, బలహీనతలు పంచుకోవడం కూడా జీవితానికి హానికరమే మిత్రమా. ప్రశ్నించే తత్వం నీలో పెరిగే కొద్దీ నిన్ను ద్వేషించే శత్రువుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది మిత్రమా. జీవితంలో ఏది కోల్పోయినా ఎక్కువగా బాధపడకు. చెట్టు ఆకులు రాలిన ప్రతిసారి కొత్త ఆకులు చిగురిస్తాయి మిత్రమా. బంధం కూడా పక్షి లాంటిదే. నిర్లక్ష్యం చేస్తే ఎగిరిపోతుంది, గట్టిగా పట్టుకుంటే చనిపోతుంది. ప్రేమతో జాగ్రత్తగా పట్టుకుంటే మనతోనే ఉంటుంది మిత్రమా. కొన్నిటి విలువ కోల్పోయినప్పుడు తెలుస్తుంది, కొన్నిటి విలువ అవి మనకు దొరకనప్పుడు తెలుస్తుంది, కొన్నిటి విలువ కాలం గడిచే కొద్దీ తెలుస్తుంది మిత్రమా. ఎంత గొప్ప బంధమైనా ఏదో ఒకరోజు విడిపోవాల్సిందే. కొన్ని కాలంతో, ఇంకొన్ని కారణాలతో. జ్ఞాపకాలు చాలా గమ్మత్తైనవి. కొన్నిసార్లు వద్దన్నా వదలకుండా ఆనందాన్నిస్తాయి. ఇంకొన్నిసార్లు వెంటపడి మరీ కంటతడి పెట్టిస్తాయి మిత్రమా. ఇప్పటి రోజుల్లో ఒంటరిగా ఉండడమే మంచిది. ఎందుకంటే ఎవరితో ఏం మాట్లాడినా ఏదో ఒక తప్పు వెతుకుతూనే ఉన్నారు. మనం మంచిగా మాట్లాడినా ఎదుటివారికి చెడుగానే అర్థమవుతుంది మిత్రమా. సముద్రంలో వాన కురిస్తే ప్రయోజనం లేదు. పగటిపూట దీపం వెలుగుతే ప్రయోజనం లేదు. ధనవంతునికి ఇచ్చే చిరుకానుక వల్ల ప్రయోజనం లేదు. రోగాలు ఉన్న వ్యక్తికి రుచికరమైన భోజనం పెట్టడం వల్ల ప్రయోజనం లేదు. అదేవిధంగా ఒక మూర్ఖునికి నువ్వు ఎంత బుద్ధి చెప్పినా దానివల్ల ప్రయోజనం లేదు మిత్రమా. మనం రాసుకున్న కథలు ఎన్ని ఉన్నా కాలం రాసిన కథలే గెలుస్తాయి. రాసే కలం మన చేతిలోనే ఉన్నా తలరాతను మార్చే శక్తి కాలానికే ఉంటుంది. కాలం చేతిలో అందరూ కీలుబొమ్మలే మిత్రమా. చావుకు పుట్టుకకు మధ్య ఓ చిన్న జీవితాన్ని పెట్టి, మొయ్యలేనన్ని బాధ్యతల్నిచ్చి, మరచిపోలేనన్ని బంధాలను ఇచ్చి, నిలకడలేని మనసుని మనిషికి తోడుగా పెట్టి ఎన్ని ఆటలు ఆడుతున్నావయ్యా ఈశ్వరా.